సార్, మనం చూసుకున్నట్లయితే భారత్ ప్రపంచంలో పెద్ద దేశాలతో పోటీ పడుతుంటే పాక్ మాత్రం నేల చూపులు చూడ్డాన్ని మనం ఏ విధంగా చూడాలి?
మన దురదృష్టం అంటున్నాం. నిజం, మన మన దురదృష్టం ఎందుకంటే మన పొరుగువాడు బాగుంటే మనం బాగున్నట్టేనమ్మా. ఒక సామెత తెలుగులో, మన స్నేహితుడు బాగా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా బాగుంటే మనం కూడా ఉన్నట్టే. ఎందుకు స్నేహితుడు బాగుంటే మనం ఎందుకున్నట్టు అంటే, స్నేహితుడు మనం అప్పు అయితే అడగడు కదా, వాడు గట్టిగా ఆర్థికంగా బాగున్నాడు అనుకోండి, మనను దేవి దేవిరించి అప్పు అయితే అడగడు కదా, వాడు బాగుంటే మనకు కూడా బాగున్నట్టే, వాడు కొంత అవసరమైతే ఆర్థిక సహాయం చేస్తాడు, నమ్మకం ఉంటది. ఇంగ్లీష్ లో ఇంగ్లీష్ లో ఇంకో సామెత ఉంది, దాని ఏంటంటే మన మిత్రుల్ని మనం మనం ఎంచుకోగలం, కానీ మన మన ఇరుగు పొరుగును మనం ఎంచుకోలేము. అందుకని మన దురదృష్టం దురదృష్టం అంటున్నారు. పాకిస్తాన్ మన దేశం పక్కన మన సరిహద్దులో ఉండడం మన దురదృష్టం. మన నుంచి విడిపోయింది, సరిహద్దులు లేకపోతే ఎట్లా ఉంటది? పాకిస్తాన్ ఎక్కడ ఉన్నా మనం నిర్ణయం చేయలేము. అట్లాగే మన భారతదేశానికి చుట్టుపక్కల ఉన్న ఏడు దేశాలు మన ఇరుగు పొరుగు దేశాలు, దాన్ని మనం మార్చలేము, ఆ సరిహద్దులు మార్చలేము. చైనాని తీసుకొచ్చి మన పక్కన పెట్టుకోలేం, మన పక్కన ఉన్న దేశాన్ని ఇంకో దూరంగా జరపలేం కదా పక్కన. అందుకని మనం మ్యాప్ ఆట ఆడుతుంటాం చిన్నప్పుడు, మ్యాప్లలో పెడితే ఎక్కడ సెట్ కావాలి అక్కడే సెట్ కావాలి. ఇవాళ భూటాన్ కానీ, నేపాల్ కానీ, మనకు బంగ్లాదేశ్ కానీ, శ్రీలంక కానీ, మయన్మార్ కానీ, అట్లానే మనకు మాల్దీవ్స్ కానీ, పాకిస్తాన్ కానీ, ఈ దేశాలను మనం మార్చలేము, దేశాల సరిహద్దులు మార్చలేము. మనం చేయాల్సిన పని ఏంటంటే వాళ్ళతో సఖ్యతగా ఎట్లా ఉందామని ఆలోచన చేస్తున్నాం. అందుకని చూడండి మీరు చైనాతోని ఆ మనకు మన చైనా హిందీ హిందీ చీనీ బాయ్ బాయ్ అని పంచశీల సూత్రాలు బోధించింది నెహ్రూ గారు, అయినా దొంగ దెబ్బతీసింది చైనా. అట్లానే చాలా సార్లు పాకిస్తాన్ తో అనేక మంచి ఒప్పందాలు కుదుర్చుకుంటే కూడా ఒప్పందాలు ఉల్లంఘించింది పాకిస్తాన్. అటు చైనా ఇటు అమెరికా ఇద్దరి మద్దతు వల్ల మాత్రమే ఇవాళ పాకిస్తాన్ ప్రతిదానికి మన పక్కలో బల్లెంలాగా తయారైంది. దీన్ని పీచమర్చడానికి ఇప్పటిదాకా ఒక పద్ధతిలో పోయిన మనం నెహ్రూ కాలం నుంచి మొత్తం మోడీ గారి కాలం అంటే మొన్న కూడా ఆపరేషన్ సింధూర్లో కాల్పులు మనం కాల్పుల విరమణ కూడా ఒక రకంగా చెప్పాలంటే దాని విమర్శలు ఎదుర్కొంటుంది. ఏదైనా సరే ఇవాళ అణుయుద్ధం రాకుండా ఉండే ఆలోచన చేయడం వల్ల జరుగుతుంది. ఇద్దరి దగ్గర అణు అణుబాంబులు ఉన్నాయి కనుక ఒకరి మీద ఒకరు వేసుకుంటే పౌర ఆవాసాలు నష్టం జరుగుతుంది. కనుక మన భారతదేశంలో నాలుగవ సైనిక శక్తిగా, ఇప్పుడు నాలుగో ఆర్థిక శక్తిగా ఉన్నాం, అతి త్వరలో మూడవ ఆర్థిక శక్తిగా, మూడవ సైనిక శక్తిగా మారబోతున్న మన దేశంతో పోటీ పడి అనవసరం అంటే సారూప్యం లేని పోటీ, కయ్యానికయ్యా కైనా కయ్యానికైనా బియ్యానికైనా ఒక సారూప్య ఒక హోదా కావాలంటాం. అటువంటిది ఏమీ లేకుండా పాకిస్తాన్ తన ప్రజలను అణిచివేస్తున్నది. ప్రజలను అణిచివేసే క్రమంలో వచ్చిన అప్పులు కానీ, తీసుకొచ్చుకున్న అప్పులు కానీ, ఆర్థిక ఆర్థికంగా వాళ్ళు ఏదైనా వెసులుబాటు లభిస్తే అవన్నీ కూడా సైనిక శక్తి మీద, దుర్మార్గం యుద్ధాల మీద పెడుతుంది. అందుకని మూడు వైపులా ముప్పేట దాడిని ఎదుర్కొంటున్న పాకిస్తాన్ అతి త్వరలో ఆర్థికంగా, రాజకీయంగా సమాధి కావడం ఖాయం. ఆలోపు మనం కూడా అంటే ఇప్పుడు ఇల్లు పక్కీలు ఖాళీ తగలబడుతుంటే మనం కూడా ఊరికే ఉండలేం కదా, తగలబడుతుంటే మన ఇల్లు తగలబడకుండా చూసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అందులో మన జాగ్రత్తలు మనమున్నా వాళ్ళు మాత్రం దుందుడుకు చర్యలతో ప్రతిసారి కవ్విస్తున్నారు. అమెరికా, చైనా అండ చూసుకొని రెచ్చగొడుతున్నారు. అది ఎంతో కాలం సాగదు. ఇక ముందు గతంలో పరిణామ మనం ప్రమాణాలు పాటించాం, గతంలో ధర్మయుద్ధం చేయం, అవసరం అవసరమైతే ధర్మయుద్ధంలో గెలిస్తే పాకిస్తాన్ స్వాధీనం చేసుకుని మహాప్రభు అని అటు పీఓకే వాళ్ళు అంటున్నారు. ఇటు ఆఖరికి పంజాబ్ సింధులో కూడా ఒక మార్పు వచ్చిందమ్మా గీతిక. చూస్తుంటే మీకు పంజాబ్ సింధులో కూడా మన పంజాబ్ సగం పంజాబ్ ఇండియాలో ఉన్నది, సగం పంజాబ్ ప్రాంతం మేము ఉండ మహాప్రభు ఇందులో పంజాబ్ అంటున్నారు, సింధులో అంటున్నారు. రాజకీయ నాయకత్వం, సైనిక నాయకత్వం మొత్తం ఆ ప్రాంతం నుంచి వస్తుంది. అటు పక్క బెలూచిస్తాన్ అణిచివేస్తారు, ఇటు పక్క ఆఫ్ఘనిస్తాన్ పక్కన ఉన్న ప్రాంతాల ప్రజలను అవమానపరుస్తారు. పిఓకేనేమో పూర్తిగా వాళ్ళ కుషాన్ లాగా సైనిక స్థావరాల కోసం వాడుకుంటారు. చివరికి అంతిమ యుద్ధం మన భారత్ తో అంటున్నారు. కనుక వాళ్ళు చేసుకున్న చేసుకున్నంత ఈసారి మిగతా పాలకుల్లాగా ఇప్పటిదాకా ఈ డెబ్బై ఎనిమిది ఏళ్ల స్వాతంత్రం చూసింది ఒకటే అవుతుంది. వచ్చే రెండేళ్లలో పాకిస్తాన్ పీచమణించడానికి మన భారత ప్రభుత్వం కానీ భారతదేశంలో ఉన్న సైనిక శక్తి కానీ పెద్ద ఎత్తున మనము ఒక రకంగా చెప్పాలంటే హెచ్చరిస్తున్నా. ఆ హెచ్చరికలు ఖాతరు చేయకపోతే వాళ్ళు అనుభవించక తప్పదు అంటున్నాను పాకిస్తాన్ వాళ్ళు.